నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
మున్సిపల్ యంత్రాంగం అలర్ట్ అయింది. మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విప్ యనమల దివ్య విపత్తు నుంచి ప్రజలను సురక్షితం చేయాలని తుని పట్టణ కూటమి నేతలు మున్సిపల్ అధికారులతో నిరంతరం రివ్యూ చేస్తూ అవసరమైన మార్గదర్శకాలు చేస్తున్నారు. ఆపత్కాల సమయంలో ప్రజలకు కంటికి రెప్పలా నిలవాలని తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో ఈ నాలుగు రోజులు రేయింబవళ్లు పనిచేసి ఆస్తి ప్రాణ నష్టం లేకుండా చూడాలని యనమల రామకృష్ణుడు, యనమల దివ్య అధికార యంత్రాంగం, పార్టీ యంత్రాంగాన్ని పదే పదే ఎప్పటికప్పుడు సూచనలు జారీ చేస్తున్నారు. తాండవ నీటి మట్టంను నిరంతరం పర్యవేక్షణ చేయాలని, లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తపరిచి ముందుగా పునరావాస కేంద్రాలను ఏర్పరచుకుని సహాయక కార్యక్రమాలకు అన్ని ఏర్పాట్లు చేసుకోవాలని యనమల దివ్య ఆదేశించారు. విద్యుత్, మంచినీటి సరఫరాకు అంతరాయం కలగకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని సూచించారు. యనమల రామకృష్ణుడు, యనమల దివ్య ఆదేశాల మేరకు ఇవాళ చైర్పర్సన్ నార్ల భువనసుందరి అధ్యక్షతన అధికారులు, నాయకులతో తుఫాన్ సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం తాండవ నది నీటి ప్రవాహాన్ని పరిశీలించారు. లోతట్టు ప్రాంతాల్లో పర్యటించి ప్రజలను అప్రమత్తం చేశారు. ఈ సమావేశంలో మాజీ chairman Enuganti Satyanarayana, commissioner Venkatrao, D E Challakonda Naga Satish, Motukuri Venkatesh, Kusumanchi Satyanarayana, Surampudi Chandrasekhar, Kukkadapu Balaji, Malla Ganesh, Dantuluri Srinivasaraju, Lanka Sunil, Darba Srinivas, Dandem Nagu Valli, Geddamuri Siva, Karri Tarun Kumar, Pallela Nageswararao తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి మున్సిపల్ అధికారులకు, అదేవిధంగా కూటమి నాయకులకు, తెలుగుదేశం నాయకులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం ముందా తుఫాను మన కాకినాడ తీరం దాటడం మీ అందరికీ తెలిసిన విషయమే. దానిలో భాగంగా ఈరోజు మన గౌరవనీయులు ప్రభుత్వ చీఫ్ విప్ మన తుని నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి దివ్య మేడం గారు ఆదేశాల మేరకు ఈరోజు ఈ సమావేశం మనం అందరూ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరీ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే మేడం గారు అందరూ ఆదేశాలు అందరికీ కూడా ఒకటే విధంగా ఇచ్చారు. అటు నాయకులు కావని ఇటు అధికారులు కావని అందరూ కూడా అప్రమత్తంగా ఉండి ప్రజల్ని అప్రమత్తంగా రక్ష చూసుకుంటూ ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు, ఏ విధమైన ప్రకృతి వైపరీత్య విపత్తులు జరగ వచ్చినా తట్టుకునే విధంగా మన అందరినీ కూడా ఒక సైనికులుగా పనిచేయమని దివ్య మేడం గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల్లో భాగంగా ఈరోజు మనం అందరూ ఇక్కడ ఈ సమావేశం అయ్యాం. కాబట్టి ముఖ్యంగా అధికారులకు విన్నవించుకునేది ఏంటంటే, మీరు ఎవరైనా సరే అప్ అండ్ డౌన్ చేసే అధికారులు ఎవరైనా ఉంటే మా తుని నుంచి మళ్ళీ మీ ఊరెళ్ళి మీ ఊరి నుంచి తుని రావడం ఇలాంటి ఉన్న అధికారులు అందరూ కూడా మీరు అప్ అండ్ డౌన్ మాని స్థిరంగా తునిలో ఉండి ఈ మూడు రోజులు తునిలో ఉండాలని కూడా ఎమ్మెల్యే గారు ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి మీ అందరూ కూడా అటు ఇటు ఎక్కువగా మన సిబ్బంది సచివాలయ సిబ్బంది ఎక్కువగా అటు ఇటు ట్రాన్స్పోర్ట్ ఎక్కువగా ఉన్నారు కాబట్టి మీ అందరు దయించి ఈ మూడు రోజులు మీరు కాకపోతే మున్సిపల్ ఆఫీస్ కౌన్సిలర్లో కూడా మీకు బస్సు ఏర్పాటు చేస్తాం, ఎవరన్నా ఏదన్నా ఇబ్బందులు పడకుండా అని. మన కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలను ఉంది, మేడం గారు చెప్పారు. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయినా సంక్షేమ పథకాలు ఇస్తుంది కానీ ప్రజలను రక్షించడమే పెద్ద సంక్షేమం అని మేడం గారు చెప్పడం జరిగింది. కాబట్టి మనందరూ కూడా, మీరు మేము కూడా అధికారులు నాయకులన్న పక్కన పెట్టి ఏ కష్టం వచ్చినా పాలు పంచుకునే ఒక సాటి మనిషిగా మనందరూ కూడా ఎమ్మెల్యే దివ్య మేడం గారు చెప్పిన విధంగా మనందరూ కూడా నడుచుకోవాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మేడం గారి ఆదేశాల మేరకు మరీ ముఖ్యంగా మున్సిపాలిటీలో డ్రైన్స్ సమస్య, మంచినీటి సమస్య, కరెంటు, చెట్లు పడిపోలే చెట్లు ఇవన్నీ క్లియరెన్స్ ఇమీడియట్గా జరగాలని మేడం గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా మనకు సరిపడా జనరేటర్లు కానీ, ఆయిల్ కానీ, వాటర్ ట్యాంకులు కానీ బయట నుంచి కూడా తెచ్చుకుని ఇలా లీజుకి తీసుకొచ్చి అర్జెంటుగా అమర్చుకోమని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి విపత్తుల సమయంలో అందరూ కూడా సహాయ సహకారాలతో అన్ని ముందుకు వచ్చి అన్ని కార్యక్రమాలు చేపట్టాలి. కాబట్టి మీ మీద మా మీద బాధ్యత ఉంది కాబట్టి ప్రతి సచివాలయంలో మీరు అందరూ కూడా మీకు తెలుసు, ప్రతి సచివాలయంలో ఆ వార్డులో ఏ నాయకులు ఉన్నారో, ఎవరు ఉన్నారో, ఏడున్నారో అన్నది మీరు కూడా ఆ నాయకుల ద్వారా కూటమి నాయకులను కూడా సమన్వయం చేసుకుంటూ ప్రజల యొక్క రక్షణ బాధ్యత కల్పించాలని మేడం గారు ఆదేశించారు. కాబట్టి మీ అందరూ కూడా ఈ మూడు రోజులు మీ సొంత మనుషులే, ఇక్కడ ఉన్న ప్రజలందరూ మీ సొంత మనుషులు అన్న ఉద్దేశపూర్వకంగా మీరు అందరూ పనిచేయాలని మేడం గారు రిక్వెస్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు డిఈ గారు చెప్పారు, మేము అన్ని వాటర్ ట్యాంకులు, పొక్లెస్, జనరేటర్లు అన్నీ కూడా సమకూర్చాలని చెప్పారు. అదేవిధంగా కటింగ్ మిషన్లు కూడా, చెట్లు కటింగ్ మిషన్లు కూడా, ఎందుకంటే ఇంతగాని పెద్ద విద్యుత్ తుఫానే మనం ఎదుర్కొన్నాం గతంలోని. మన ఇదే ఇప్పుడున్న సిబ్బంది వీళ్ళు అందరూ వీళ్ళు అంటే మీరు కొత్తగా సచివాలయ సిబ్బంది వచ్చారు, కానీ ఇంతగాని పెద్ద విపత్తు అప్పుడు ఎదుర్కొన్నాం. కాబట్టి మనం అంతా అప్రమత్తంగా ఉండాలి. మరీ ముఖ్యంగా ఏంటంటే తీరం మన కాకినాడ దాటుతుంది కాబట్టి మనకి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుందన్న ఉద్దేశంతో ఉన్నారు. ఓన్లీ మన తుని వరకే కాదు, మన తొండంగి మండలం అవి కూడా ఎఫెక్ట్లు అవుతున్నాయి. కాబట్టి అవసరమైతే కూడా మనం మనకి ఏ విధమైన చల్లగా వెళ్ళిపోతే ఏ గొడవ లేదు. ఒకవేళ ఏ విధమైన సహాయ సహకారం అందించాలన్నా కూడా మనం వాళ్ళకి అందించాలి. కాబట్టి వాటర్ ట్యాంకులు అద్దెకి తెచ్చుకుని జేసీబీలు అదేవిధంగా అందరినీ అవసరమైతే మెన్ కూడా ఒక వంద మందిని ఎక్స్ట్రా ఉప్పరగూడ నుంచి ఒక వంద మందిని కూడా మనం మాట్లాడుకుని పెట్టుకోమని కూడా చెప్పారు మేడం గారు. అదేవిధంగా రామకృష్ణ గారు కూడా ప్ర ప్రతి నిత్యం గంట గంట గంటకి మనకు ఫోన్ చేసి ఫోన్లో ఆదేశాలు ఇస్తూ ఉన్నారు మానిటరింగ్ చేసుకుంటూ. కాబట్టి మీరు ఏ అధికారాలు సత్వం వహించినా ఉపేక్షించేది లేదని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది మన మంచి మనసుతో చేయవలసిన కార్యక్రమం ఇది. కాబట్టి మీ అందరూ కూడా మాకు తోడ్పడాలని, అదేవిధంగా ఎమ్మెల్యే గారి పేరు తీస్తారు. ఎమ్మెల్యే గారు ఒకటే అన్నారు, సంక్షేమ పథకాలు ఏ ప్రభుత్వాన్ని ఇస్తుంది, కానీ ఓట్లేసిన ప్రజల్ని విపత్తుల టైంలో కాపాడినప్పుడు నాయకులే సరైన నాయకులు, సరైన ఎంప్లాయీస్ అని మేడం గారు ఆదేశించడం జరిగింది. కాబట్టి మేడం గారు ఆదేశాల ప్రకారంగా మీ అందరూ కూడా, మనం అందరం కూడా మీకు మేము సహకరించి, మా మీరు మాకు సహకరించి మనం అందరం కలిపి ప్రజల్ని అప్రమత్తం చేయాలి చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎంఆర్ఓ ఎంఆర్ఓ కూడా అడుగుతాం, రివర్ తాండవ రివర్ వదిలితే అక్కడ లోతట్టు ప్రాంతాల్లో రెల్లి కాలనీ అనగా ఇటు ఇసుకలపేట అనగా కొద్దిగా ఎఫెక్ట్ అయ్యే ఏరియాలు ఉన్నాయి. వాటిని కూడా మీరు అక్కడ ఉన్న సచివాలయ సిబ్బంది కూడా దాన్ని ఆ రివర్ ఎప్పుడెప్పుడున్నా వదులుతారు ఏదన్నది కూడా సమాచారం మీరు తెలుసుకుని మాకు కూడా ఇవ్వాలి. ఆ రివర్ ఎప్పుడైతే వదిలినా ఎంఆర్ఓ గారిని కోఆర్డినేట్ చేసుకుని మనం అక్కడ ఉన్న సిబ్బంది అందరినీ సురక్షిత ప్రాంతాలు తరలించాలి. ఆల్రెడీ ముందుగా తరలించవలసిన పని ఉంది. అదేవిధంగా పూరు గుడిసెలో ఉన్న వాళ్ళని వాళ్ళని పాత భవనాల్లో నివసిస్తున్నటువంటి వాళ్ళని కూడా మన ఐడెంటిఫికేషన్ చేసి వాళ్ళని కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించమని మేడం గారు ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి మీరు సచివాలయ సిబ్బంది మీరు ప్రతి వార్డు తిరుగుతారు కాబట్టి ఎక్కడ పూరీళ్ళు ఉన్నాయి, ఎక్కడ పురాతన నీళ్లు ఉన్నాయి, ఏ విధమైన ఎఫెక్ట్ కలుగుతుందన్నది మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అలాంటివి ఏమైనా గుర్తించి అవి కూడా ఇటు చైర్పర్సన్ గారికి, కమిషనర్ గారికి, అటు ఎంఆర్ఓకి, ఇటు మాకు నాయకులుగా అనగా మీకు తెలుసున్న మాజీ మున్సిపల్ చైర్మన్ అయితే లీడర్లు అయితే కూటమి నాయకులు అయితే ప్రతి వార్డులో మీకు తెలుసు, వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా మీకు ఇచ్చాం గతంలో. కాబట్టి వాళ్ళని కోఆర్డినేట్ చేసుకుంటూ ఇంకా పెద్ద సమస్యలు అయితే మా పెద్ద నాయకులు అందరూ సంప్రదించండి. అందరూ కలిపి ఈ విపత్తుని ఎదుర్కోవాల్సిన బాధ్యత మనందరం ఉంది. కాబట్టి మీకు ఏదైనా సహాయ సహకారాలు కన్నా ఆర్థికంగా కానీ మెన్ పవర్ కానీ మేము అందిస్తామని ఈ సందర్భంగా మేడం గారి ఆదేశాలను మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా రామకృష్ణ గారు కూడా ప్రత్యక్షంగా చెప్పారు, కొన్ని కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా కలండి, కలిసి వారు కూడా ఏమన్నా ఎఫర్ట్గానా జరిగితే ఫుడ్ ఏర్పాటు చేయడంలో కానీ, ప్రజలకు ఏ విధమైన సహాయ సహకారాలు అందించాలని కానీ, మెడిసిన్ పవర్గా కానీ, మెడిసిన్ విధంగా కానీ అన్నీ కూడా స్వచ్ఛంద సంస్థలు కానీ టౌన్లో నుండి పెద్ద పెద్దవారిని వారిని కూడా అడిగి సంప్రదించమని యనమల రామకృష్ణ గారు కూడా ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి రేపు ఏదైనా విపత్తు రాకూడదని కోరుకుంటున్నాం. ఒకవేళ ఏదైనా ఏదైనా ఇచ్చినా కూడా స్వచ్ఛంద సంస్థలు, ఊర్లో ఉన్న పెద్దలు కూడా ఈ విపత్తు సమయంలో మీ అందరూ కూడా సహకరించాలని యనమల రామకృష్ణ గారి ఆదేశాల ప్రకారం మీ అందరికీ కూడా అన్వయించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని మరొకసారి మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం అండి.
గౌరవనీయులైన తుని నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మరియు ప్రభుత్వ విప్ యనమల దివ్య గారు ఆదేశాల మేరకు ఈ మొంథా తుఫాను ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పేసి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి, మొత్తం అందరికీ సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఇమీడియట్గా ఆమె ఆదేశాలు జారీ చేశారు. ఆమె ఆదేశాల మేరకు ఒక జేసీబీని, రెండు ఇంజన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. మరియు మొత్తం అటు వాటర్ సప్లై కానీ, కరెంట్ కానీ, శానిటేషన్ కానీ మొత్తం అందరూ కూడా అందుబాటులో ఉండాలి. తర్వాత శానిటరీ సచివాలయం సిబ్బందికి ప్రతి వార్డులోని ఎక్కడెక్కడ ఏ ఏ ప్రమాదాలు ఏదన్నా విపరీతున్నా ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ సహాయ సహకారాలు అందివ్వాలని చెప్పేసి ఆమె ఆదేశాల మేరకు మొత్తం అందరినీ ఎక్కడికక్కడికి నియమించడం జరిగిందండి. ప్రతి వార్డులోని ఒక్కొక్క స్కూల్లో సహాయ కేంద్రం కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. అటు ఆల్రెడీ రెల్లు కాలనీ, అటు ఇసుకలపేట ఉన్న ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని ఆల్రెడీ వాళ్ళని వేరే ప్లేసులకి తరలించడం కూడా జరిగిందండి. కాకపోతే ఈ మొంథా తుఫాను విపత్తు ఎంత భారీగా ఉంటుందన్నది ఎవరు ఊహించలేము. కాకపోతే దానికి తగిన జాగ్రత్తలు అందరూ నిమిషాలు నిమిషానికి తీసుకోవాలని చెప్పేసి ఆమె ఆదేశాలు జారీ చేశారు. ప్రజలు సురక్షితమే మన బాధ్యత. ప్రజలకి ఇప్పుడు సత్యనారాయణ గారు చెప్పినట్టు పథకాలు అందరూ ఇస్తాము, ఎప్పుడు ఇస్తాము. కాకపోతే ప్రజలు సౌఖ్యాలు, వాళ్ళు ఎప్పుడైతే అపాయంలో ఉన్నారో, డేంజర్లో ఉన్నారో అదే టైంలో వాళ్ళని రక్షించడమే మన బాధ్యత. అటువంటి వాళ్ళే కరెక్ట్ నాయకులు అని చెప్పడం జరిగింది. మేము కూడా కరెక్ట్గా మానిటర్ చేయడం జరుగుతుంది. సచివాలయం సిబ్బందిని ఏంటి, అటు శానిటరీ సిబ్బందిని ఏంటి, మేము మొత్తం కొంతమందిని అరేంజ్ చేసాము. ఎప్పటికప్పుడు ఎక్కడైతే వాటర్ లాగింగ్ ఉందో అక్కడ క్లియర్ చేయడానికి, చిన్న చిన్న గుడిసెల్లో ఉన్న వాళ్ళకి ఎటువంటి ప్రమాదాలు జరిగితే ఇమ్మీడియట్గా వాళ్ళని వేరే ప్లేస్కి షిఫ్ట్ చేయడానికి, తర్వాత వాళ్ళకి మూడు రోజులు కూడా ఫుడ్ అది కూడా ఇక్కడ మున్సిపాలిటీలోనే అటు మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ప్రజలకి మొత్తం ఫోన్ నెంబర్స్ అన్ని కూడా ఆల్రెడీ ఇది వరకు ఇచ్చాము. మళ్ళీ కూడా ఇంకొకసారి ఇమీడియట్ గా అటు సచివాలయం సిబ్బంది ఫోన్ నెంబర్ ప్రతి ఒక్కరికి ఉన్నాయి. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలు అటు సీతారాంపురము, అటు కొండవారిపేట, రెల్లు కాలనీ అటువంటి అక్కడ ఉన్న ఈ శానిటరీ సెక్రటరీస్ రెగ్యులర్ గా పర్యవేక్షణలో ఉండి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మీరు వాతావరణ సూచనలు అనుకూలంగా ఎవరికి ఎటువంటి సహాయ సహకారాలు అందివ్వాలో మీరు దగ్గర నుంచి చూసుకోవాలని చెప్పేసి అటు సచివాలయ సిబ్బంది కూడా ఆర్డర్స్ జారీ చేయడం జరిగిందండి. సో ఈ ప్రమాదాన్ని ఏ ప్రమాదం లేకుండా ఎదుర్కొందామని అనుకుంటున్నాము. ఒకవేళ ప్రమాదం మనకు సంభవించినా సరే ఆ ప్రమాదాన్ని ఎదుర్కొని ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి ప్రజలకు ప్రతి ప్లేస్లోని సహాయ సహకారాలు ఏర్పాటు చేసి అటు మిషన్లు ఏంటి, జేసీబీలు ఏంటి, ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి మన దివ్యమ్మ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆయన ఆమె ఆదేశాల మీదకు ప్రతి వార్డులోని ప్రతి ప్లేస్లోని అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ వర్షం కనుక కొంచెం ఎక్కువగా ఉంటే తాండవ కూడా వదిలే ప్రమాదం ఉంది. సో మా అటు ఎంఆర్ఓ గారు సూచనల మీదట అటువంటి ఏమైనా జరిగితే కనుక అవి కూడా ప్రజలకు తెలియపరుస్తామని చెప్పేసి మేము ఒకసారి విన్నపించుకుంటున్నాం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండి ఏ సైడ్ నుంచి ఏ విపత్తు వచ్చినా సరే ఇమీడియట్ గా మీరు మీ సచివాలయం వాళ్ళకన్నా ఫోన్ చేయొచ్చు, లేదా ఇక్కడ కమిషనర్ గారు కానీ, డిఈ గారు కానీ, శానిటరీ ఇన్స్పెక్టర్ గారు కానీ, ఈవెన్ నాకన్నా సరే మీరు ఫోన్ చేసి ఇమీడియట్ గా మీకు కావాల్సిన సహాయ సహకారాలు పొందగలరని చెప్పేసి ఆశిస్తున్నామండి. ఇక్కడ కమిషనర్ గారి ఫోన్ నెంబర్ అండి nine eight four double nine zero five eight zero six. మళ్ళొక్కసారి అండి nine eight four double nine zero five eight zero six. ఇది కమిషనర్ గారి ఫోన్ నెంబర్ అండి. తర్వాత డిఈ గారి ఫోన్ నెంబర్ అండి nine eight four double nine one nine three seven five. ఇంకొకసారి nine eight four double nine one nine three seven five. ఇది శానిటరీ ఇన్స్పెక్టర్ గారిదండి. ఎక్కడన్నా కలవట్లు ఎక్కడన్నా బ్లాక్ అయినా ఏం చేసినా వాటర్ ఏదైనా మీ ఇంట్లోకి వస్తుంది అన్న అనుమానం ఉంటే కనుక ఇమీడియట్ గా కూడా మీరు శానిటరీ ఇన్స్పెక్టర్ గారికి ఫోన్ చేయొచ్చండి. శానిటరీ ఇన్స్పెక్టర్ గారి phone number nine eight four double nine zero seven nine zero eight, nine eight four double nine zero seven nine zero eight. ఇది కాకుండా చైర్పర్సన్ గారి ఫోన్ నెంబర్ కూడా nine zero five nine zero six double nine zero one. మీరు ఎవరి ఫోన్ నెంబర్ మీకు అందుబాటులో ఉంటే వాళ్ళకి ఫోన్ నెంబర్ చేస్తే మిగతా వాళ్ళకి మేము కమ్యూనికేట్ చేసి ఇమీడియట్గా ఆ ప్లేస్కి మీ సహాయ సహకారాలకి మా సిబ్బందిని పంపిస్తామని చెప్పేసి మేము కోరుచున్నామండి. మరొకసారి చెప్తున్నాను, ఈ మొంథా తుఫాను చాలా తీవ్రంగా ఉంటుంది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ఎవరికి ఎటువంటి సహాయాలు కావాలన్నా సరే ఇమీడియట్గా ఈ ఫోన్ నెంబర్లకి ఇంకా ఏదైనా అవసరమైతే ఇంకా సిబ్బందిని ఏర్పాటు చేసి ఎక్కడికక్కడికి అన్ని సహాయ సహకార కేంద్రాలు, ఈవెన్ ఫుడ్ కూడా అవసరమైతే సరే మేము సప్లై చేస్తామని చెప్పేసి కోరుచున్నామండి. ప్రజలందరికీ మరొక్కసారి ఈ హుదా తుఫాను యొక్క తీవ్రత ఎక్కువగా ఉంటుంది, అందరూ చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కోరుచున్నాము. ధన్యవాదములు.
పట్టణ ప్రజలకు నమస్కారం. ఇప్పుడు మన రాష్ట్రంలో మొంథా తుఫాను చాలా తీవ్రంగా ఉంది. దీని తీవ్రత ఎటువంటిదంటే నూట యాభై కిలోమీటర్ల కేఎంపీహెచ్ కింద రికార్డ్ అయింది. అదే ఎదురు తుఫాన్ అయితే రెండు వందల యాభై కేఎంపీహెచ్. కాబట్టి ఇది కూడా దీని ప్రభావం చాలా ఎక్కువ అధికంగా ఉంటుందని మాకు పై పై అధికారులు తెలియపరిచారు. దీని సందర్భంగా మన కాకినాడ తీరంలోనే ఇది తీరం దాటుతున్న సమాచారంతో మన జిల్లా కలెక్టర్ గారు, అదే పై అధికారులు, మరియు ముఖ్యంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు, మన చైర్పర్సన్ గారు, ఇతర నాయకులందరూ కూడా ఈ సమావేశంలో ప్రజలందరికీ ఒక మెసేజ్ ఇవ్వాలి అని ఆ ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. ఈ సమావేశంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పట్టణంలో ఎవరు కూడా ఎటువంటి ఈ తుఫాను వల్ల ఇబ్బంది పడకూడదు. అదే మెయిన్ మా ప్రధాన ఎజెండా. పట్టణంలో ఎవరైనా సరే ఇబ్బంది ఉంటే మాకు కానీ మన నాయకులు కానీ ఫోన్ చేస్తే తక్షణమే స్పందించి ఆ వాళ్ళ కార్యక్రమాలు, వాళ్ళకి ఎదుర్కొన్న సమస్యలను మేము నివారిస్తామండి. దీని సందర్భంగా ఏం చేసామంటే మున్సిపాలిటీలో చాలా చేప నివారణ చర్యలు చేపట్టాం, రిలీఫ్ మెజర్స్. అదేవిధంగా ఆల్రెడీ మేము జేసీబీ ఒక జేసీబీని అందుబాటులో ఉంచాం. అదేవిధంగా మోటార్ పంప్స్ అందుబాటులో పెట్టాం, ఎక్స్ట్రా లేబర్ని అందుబాటులో పెట్టాం, ట్రీ కట్టర్స్ కూడా అందుబాటులో పెట్టాం, జనరేటర్ అందుబాటులో పెట్టాం. ఈ విధంగా నీటి ప్రధానంగా మన మున్సిపాలిటీలో నీటి సమస్య ఎటువంటి అంతరాయం కలగకుండా ఉండేందుకు, అదేవిధంగా మన శానిటేషన్ కూడా దానికి కూడా ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉన్నందుకు గాను అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నాం. కాబట్టి మీరందరూ కూడా మన పట్టణ ప్రజలందరూ కూడా సహకరించి ఈ తుఫాన్కి ఏ విధంగా చర్యలు తీసుకోవాలో మాతో సహకరించాల్సి కోరుచున్నాము. ఎందుకంటే ఇలాంటి తుఫాన్లు వచ్చిన తర్వాత మనకి ఎంతమంది చూసాం, నీలం తుఫాన్ చూసాం, మన తుని కూడా తొంభైలో ఎఫెక్ట్ అయింది. కానీ ఇది ఇదంతా ఏంటంటే మనకి మన తాండవ రివర్ ఆనుకుని ఉంది, తాండవ రివర్ అంతా మన వైజాగ్ జిల్లా ఆనుకుని ఉంది. కాబట్టి అక్కడ కూడా మేము పై అధిక సంబంధిత అధికారులు సంప్రదిస్తున్నాం. ఎందుకంటే తా తాండవ రిజర్వర్ నీటి నిల్వలు ఎంత ఉన్నాయో తెలియపరచ తెలుసుకునేందుకు, అదేవిధంగా మన స్థానిక ఎంఆర్ఓ గారితో మేము ఎంత కోఆర్డినేషన్ వెళ్తున్నాం. ఈ విధంగా మన ఈ విధంగా మనందరూ కలిసికట్టుగా వెళ్ళి ఈ తుఫాన్ ఎదుర్కోవాల్సిన బాధ్యత మన అందరికీ ఉందని తెలియపరుస్తూ నాకు ఈ అవకాశాన్ని పెద్దందుకు నమస్కారం.